హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే షుగర్ కానీ మైదా కానీ ఏమీ లేకుండా బెల్లంతో రవ్వ కేక్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కేక్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఈజీ ప్రాసెస్లో అయితే చూపించాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో ఇలా కేక్ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ లేకుంటే స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఒక పీస్ ఇచ్చామంటే వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారండి. సో ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. ఇలా నేను చెప్పింది చెప్పినట్లుగా ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు కేక్ చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారండి. ఇంకా ఇందులో షుగర్ లేదు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. బొంబాయి రవ్వ సన్నగా ఉండేది తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఉండేది సన్నగా లేకుంటే గనక ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ పల్స్లో మిక్సీ పట్టేసుకొని తీసుకోండి, సరిపోతుంది. అలాగే సేమ్ కప్పుతో ఒక ముప్పావు కప్పు అయితే బెల్లం తురుము వేసుకొని ఒక పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అయితే ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఒక ముక్కాలు కప్పు కాచి చల్లార్చిన పాలను వేసేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ స్పూన్తో బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నామంటే ఆ రవ్వ అనేది పాలను పీల్చుకొని బాగా మెత్తబడిపోయి ఉంటుందండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, రవ్వ మెత్తగా అయిపోయి ఇంకా కొద్దిగా గట్టిగా అయిపోతుందన్నమాట. అలాగే ఈ టైంలోనే అందులో బెల్లం పలుకులు ఏమైనా ఉంటే కనుక ఆ స్పూన్తో మ్యాష్ చేసేసుకోండి, ఈజీగా నలిగిపోతాయి. కేక్ బ్యాటర్ని కలుపుకునేటప్పుడే ప్రీహీట్ చేసుకోవడానికి గ్యాస్ పైన ఒక మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి. గిన్నె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులో అడుగున ఒక స్టాండ్ కానీ లేకుంటే ఏదైనా గిన్నెను పెట్టేసి గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ప్రీహీట్ చేసుకోండి. అదైతే ప్రీహీట్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ లోపైతే మనం ముందుగా కలుపుకున్న బ్యాటర్ని అయితే విస్కర్తో కొద్దిసేపు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోండి.
ఇలా గోధుమ పిండి వేసుకోవడం వల్ల కేక్ అనేది కొద్దిగా ఫ్లఫీగా వస్తుందండి. తర్వాత అందులోనే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ అలాగే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని వీటన్నింటినీ రవ్వలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే కేక్ని ఒకటే డైరెక్షన్లో కలుపుకోండి. అలాగే ఓవర్ బీట్ కూడా చేయకూడదండి, కొద్దిగా నెమ్మదిగా నిదానంగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిపేసుకున్న తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు అందులో మీ దగ్గర ఉంటే గనక టూటీ ఫ్రూటీ వేసుకోండి. ఇలా టూటీ ఫ్రూటీ వేసుకోవడం వల్ల కేక్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అయితే బాగుంటాయండి. కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవడం కోసం ఏదైనా స్టీల్ది కానీ సిల్వర్ది కానీ ఇలా లోతుగా ఉండే కేక్ టిన్ తీసుకొని దానికైతే కొద్దిగా ఆయిల్ వేసి అప్లై చేసేయండి. ఆయిల్ వేసి మొత్తం గిన్నెకి బాగా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు అందులో బటర్ పేపర్ అయితే వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేదంటే కనుక గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవచ్చు అనమాట. గోధుమ పిండితో డస్టింగ్ చేసుకున్నామంటే మన కేక్ రెడీ అయిన తర్వాత అడుగున కేక్కి గోధుమ పిండి అంటుకుపోయి వస్తుందండి. ఇలా బటర్ పేపర్ వేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుందన్నమాట. బటర్ పేపర్ని గిన్నెలో అయితే నీట్గా ఎక్కడ మడతలు లేకుండా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అయితే ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కేక్ వేసుకున్న గిన్నెనైతే వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకోవటం వల్ల కేక్ మధ్యలో ఎయిర్ బబుల్స్ అనేవి రాకుండా ఉంటాయండి. తర్వాత పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. మనం కేక్ బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకునే లోపు అయితే గిన్నె కూడా ప్రీ హీట్ అయిపోతుందండి. ఇలా ప్రీ హీట్ అయిపోయిన గిన్నెలో మనం కేక్ బ్యాటర్ వేసుకున్న గిన్నెని పెట్టేసుకొని దానిపైన మూత పెట్టేసి గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఒక thirty to thirty five minutes అయితే బేక్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చెక్ చేసుకోండి. ఇక్కడ నేను కేకు ఒక థర్టీ మినిట్స్ బేక్ అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. కేక్ గిన్నెకి చివర్లో అయితే టూత్పిక్ అయితే గుచ్చి చూస్తున్నానండి. అక్కడైతే కేక్ ఏమి అంటుకోకుండా వచ్చింది. అలాగే మధ్యలో కూడా పెట్టి చూశానండి. మధ్యలో అయితే లైట్గా కేక్ అయితే అంటుకుంటుందండి. సో మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసేసుకున్నానండి. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మధ్యలోనే పెట్టి చూశాను, కేక్ అయితే ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చేసిందనమాట. ఇలా టూత్ పిక్ అనేది నీట్గా వచ్చిందంటే కేక్ అయితే రెడీ అయిపోయినట్లండి. ఇలా రెడీ అయిన ఎమ్మటే కేక్ని గిన్నెలో ఉన్నీకుండా ఎమ్మటే తీసేసి కింద పెట్టేసి బాగా చల్లారనివ్వండి. ఒకవేళ గిన్నెలో అలాగే ఉంచారంటే కేక్ మాడిపోతుందండి. బయటికి తీసిన కేకు బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు దాన్ని డిమోల్డ్ చేసుకోవడం కోసం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి మనం కేక్ చేసుకున్న గిన్నెని రివర్స్లో బోర్లిచ్చామంటే ఈజీగా వచ్చేస్తుందండి. మీరే చూశారు కదా ఎంత ఈజీగా వచ్చిందనేది. ఇప్పుడు దానిపైన ఉండే బటర్ పేపర్ని అయితే రిమూవ్ చేసేసుకోవాలండి. ఇక్కడ చూడండి కేక్ అయితే ఎంత బాగా వచ్చిందో. కేక్ కలర్ కానీ టెక్స్చర్ కానీ చాలా చాలా బాగా వచ్చిందండి. బయట చిన్న చిన్న ప్యాకెట్లలో కేక్ కొనే బదులుగా ఇలా ఇంట్లోనే చేసి పెట్టుకొని పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ ఎప్పుడైనా ఆకలి అన్నప్పుడు ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి. బయట ఉండే వాటిల్లో ప్రిజర్వేటివ్స్ అయితే ఎక్కువగా కలుపుతూ ఉంటారండి. సో ఇలా ఇంట్లోనే హెల్తీగా కేక్ చేసి పెట్టండి, హెల్త్ బాగుంటుంది, ఇంకా వాళ్ళకి కేక్ తిన్నామనే సాటిస్ఫాక్షన్ ఉంటుందండి.
పిల్లలకి.
సో ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.